అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలిగి ఎంతో సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీ దాకా వచ్చింది అంటే మీరు ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటున్నారు. మీకు స్టార్టింగ్ అనేది 2025లో చాలా బాగుందని అర్థం. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలనేది చెప్తాను, తప్పకుండా చూడండి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం విద్య, చదువు, సంతానం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, శత్రువు ప్రయోగాల నివారణ, నాగదోషం, కుజదోషం, చెడు నిమ్మకాయలు దాటడం, చెడు వ్యసనాలు నివారణ, ప్రేమలో విఫలం అవ్వటం, కోర్టు సమస్యలు, విడాకులు, కారణం ఏదైనా కూడా పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేస్తే ఇంట్లో నుంచే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
Dec 31st ఎందుకు పెట్టాలి అంటే December 30 మనకు మార్గశిర మాసం ముగించుకొని అమావాస్య అయిపోయింది. ఆ తర్వాత Dec 31st మనకి పుష్యమాసం ప్రారంభమవుతుంది. అంటే కొత్త చంద్రుడు ప్రారంభమవుతాడు, ఫస్ట్ మూన్ అనమాట. అంటే దీని ప్రకారం మీరు December 31st మీరు ఇంగ్లీష్ క్యాలెండరే అని పెద్ద రాగాలు తీయకండి, గుర్తుపెట్టుకోండి. తెలుగు క్యాలెండర్ ప్రకారమే చెప్తున్నాను, మన తెలుగు సంప్రదాయం ప్రకారమే చెప్తున్నాను. కాకపోతే ఈ December 31st అనేది ఇలా కలిసి వచ్చిందనమాట. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. చక్కగా ఈరోజు పూజ చేసుకోండి. మీ దగ్గర పూలుంటే అమ్మవార్లను అలాగే ఫోటో పూజా రూమ్ని అంతా చక్కగా చక్కగా అలంకరించుకొని దీపారాధన సాయంత్రం చెయ్యండి. ఇలా నిత్య దీపారాధన అయిన తర్వాత ఒక ఇత్తడి ప్రమిద కానీ, మట్టి ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ ఒక పెద్ద ప్రమిద ఉండాలి. ఎందుకంటే ఈ దీపము చంద్రోదయం నుంచి చంద్రాస్తమయం వరకు పూర్తిగా వెలుగుతూనే ఉండాలి. ఇలా వెలగటం వల్ల ఏం జరుగుతుంది అన్నది కూడా వీడియోలో చూపిస్తాను. ఇక్కడ అఖండలం వత్తి మామూలుగా పెట్టేది కాకుండా చక్కగా పొడవు ఒత్తులు అఖండలంగా పెట్టుకున్నాను. ఇది నేను maapooja.comలో తీసుకున్నాను. ఆన్లైన్లో పూజా సామాన్లకి బెస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే నేను వాడాక ప్రతి ఒక్కటి ఎంత బాగున్నాయంటే ఇది బాగాలేదు అది బాగాలేదు అన్నది కాదు, ప్రతి ఒక్కటి కూడా బాగున్నాయి. ఇందులో మీరు రోజు నిత్యం వాడే దీపం ఆయిలే వేయండి. ఆ తర్వాత తెల్ల ఆవాలు వేయాలి. ఆ తర్వాత కొద్దిగా బియ్యాన్ని వేయాలి. ఆ తర్వాత కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇలా వేసి దీనిని మనము Dec 31st సాయంత్రం 6 నుంచి 7 లోపు వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న తర్వాత దీపం కొండెక్కకుండా ఉదయం january 1 వరకు ఉండేలా చూసుకోండి. ఇలా ప్రతి నెల కూడా మర్చిపోకుండా పెట్టండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను గుర్తు చేస్తూ ఉంటాను. అయితే ఈ దీపం గురించి మాట్లాడుకుందాం. ఇందులో వేసిన బియ్యం అనేది వీనస్ శుక్రబలాన్ని పెంచుతుంది. శుక్రబలం ఉంటేనే కదండి మనకు ధనం అనేది లభిస్తుంది. అలాగే తెల్ల ఆవాలనేవి జూపిటర్, సాటర్న్ అంటే బృహస్పతి, శనిని ప్రభావితం చేస్తుంది. దీని వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అలాగే అన్ని బ్లాకేజెస్, అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక్కడ వాడిన పచ్చకర్పూరం అనేది దైవాన్విక ఆకర్షణ అనేది కలిగిస్తుంది. దీని వలన డబ్బు అనేది మనకు ఆకర్షణ కలిగి ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా, అనారోగ్యానికి ఇబ్బంది పడకుండా, సుఖ సంతోషాలకి ఉండేలా హ్యాపీగా చేస్తుంది ఈ దీపాన్ని. ఈ దీపంకి పేరు అనేది ఏమీ లేదండి. అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ రోజు సాయంత్రం వేళ చంద్రోదయం నుంచి చంద్రోస్తమయం వరకు ఉండేలా చూసుకుంటే చాలు. ఇలా అఖండలం వెలుగుతూ ఉండటం వల్ల ఇంట్లో ధనలాభం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాటించండి. ఈసారి మనకు December 31 అనేది రావడం వల్ల అందరూ ఇంగ్లీష్ కోసమేమో january 1 కోసమేమో అనుకుంటూ ఉన్నారు. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెడితే కూడా చాలామంది అలాగే చెప్తున్నారు. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, అక్కడ మనకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి తప్పకుండా. ఈ దీపాన్ని.